అంబేడ్కర్ భారత రాజ్యాంగ నిర్మాత, అంబేడ్కర్ మేధావి, అంబేడ్కర్ సంస్కరణవాది. ఇవి అందరికీ తెలిసిన విషయాలే. ప్రజాస్వామ్య వికాసం, అంటరానితనం, కుల నిర్మూలన వంటి విషయాల్లో ఆయన చేసిన నిర్విరామ కృషి అందరికీ తెలిసిందే. కానీ మహిళల సమానత్వం కోసం, మహిళల విముక్తి కోసం చేసిన కృషికి మాత్రం అంత ప్రాచుర్యం లభించలేదనే చెప్పాలి. భారతీయ మహిళల సాధికారత కోసం, సమాన హక్కుల కోసం ఏకంగా మంత్రి పదవినే వదులుకున్న స్త్రీవాది అంబేడ్కర్. సమాజ ప్రగతి స్త్రీలు సాధించిన ప్రగతిపై ఆధారపడి ఉంటుందన్న అభ్యుదయవాది. మాటలతో ఆగిపోకుండా ఆచరణాత్మకంగా పనిచేసిన స్త్రీ పక్షపాతి అంబేడ్కర్.
కులం, మతం, లింగం, పుట్టిన ప్రాంతం వంటి ప్రాతిపదికల మీద ఏ వ్యక్తి వివక్షకు గురికాకూడదు. ఇది భారత నవసమాజ నిర్మాత అంబేడ్కర్ బలంగా విశ్వసించిన సిద్ధాంతం. అందుకనుగుణంగానే భారత రాజ్యాంగ రచన చేశాడు. అంతటితో తన బాధ్యత పూర్తయిందని భావించలేదు. ఆచారాలు, మత విశ్వాసాల కారణంగా భారతీయ సమాజంలో దయనీయంగా మారిన స్త్రీకి విముక్తి కల్పించాలని తపించాడు. బాధ్యతలే తప్ప ఎలాంటి హక్కులు లేని దుస్థితిని భారతీయ స్త్రీకి విముక్తి కలిగించాలని కృషి చేశాడు. అందుకే ఆయన కుటుంబ వ్యవస్థలో స్త్రీలకు కొన్ని హక్కులు కల్పిస్తూ తయారు చేసిన హిందూ కోడ్ బిల్లుకు ప్రాణం పోశాడు. కుటుంబంలో మగపిల్లలతో సమానంగా ఆడపిల్లలకు సమాన హక్కులు ఉండాలి. పిల్లలను దత్తత చేసుకునే హక్కు, దత్తత ఇచ్చే హక్కు స్త్రీలకు ఉండాలి. కులాంతర, మతాంతర వివాహాలు అనుమతించాలి. మగవారికి ఒకరికంటే ఎక్కువ మంది పెళ్లి చేసుకునే హక్కును రద్దు చెయ్యాలి. ఇలాంటి విప్లవాత్మక చర్యలే సమాజంలో స్త్రీల అభ్యుదయానికి దోహదం చేస్తాయని అంబేద్కర్ ప్రగాఢంగా నమ్మాడు. అందుకనుగుణంగానే కేంద్ర న్యాయమంత్రిగా ఉన్న సమయంలో హిందూ కోడ్ను రూపొందించి ఆమోదం కోసం శతవిధాలా ప్రయత్నించాడు. స్త్రీలకు సమాన హక్కులు కల్పించే ఈ బిల్లు కోసమే ఆయన ఎన్నో అవమానాలు సహించి కూడా మంత్రి పదవిలో కొనసాగాడు.
రాజ్యాంగం తర్వాత రాజ్యాంగ ప్రయోజనాలు స్త్రీలకు ఇంకా పూర్తిగా అందట్లేదు. వాటిని కొన్ని చట్టాల రూపంలో క్రోడీకరించి తీసుకురావాలని హిందూ కోడ్ బిల్ని బాబాసాహెబ్ అంబేద్కర్ ప్రతిపాదించడం జరిగింది. హిందూ కోడ్ బిల్లో ఆయన ప్రవేశపెట్టిన నాలుగే నాలుగు అంశాలు: ఒకటి ఆస్తి హక్కు, ఒకటి విడాకుల హక్కు, దత్తత హక్కు, వారసత్వ హక్కు. సో దీనివల్ల స్త్రీల మార్పు, అంటే వాళ్ళ స్థితిగతుల్లో మార్పు వస్తుంది, ఆస్తి హక్కు ద్వారా వాళ్ళకు ఒక అస్తిత్వం వస్తుంది, వాళ్ళ ఒక జీవితంలో ఒక స్వేచ్ఛగా జీవించే హక్కు వాళ్ళకు ఉంటుంది అని అంబేద్కర్ ప్రతిపాదించారు. కానీ అప్పుడున్న సనాతనవాదులకి అది గిట్టలేదు.
అంబేడ్కర్ హిందూ కోడ్ బిల్లును తయారు చేస్తున్నారన్న విషయం తెలిసినాటి నుంచే దేశంలోని సాంప్రదాయవాదులు గగ్గోలు పెట్టారు. ప్రతిఘటించేందుకు ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆనాటి హిందూ సమాజ ఆందోళనలకు కాంగ్రెస్ పార్టీ పెద్దలు తలొగ్గారు. అందుకే కాంగ్రెస్కు ఆధిక్యం ఉండి కూడా పార్లమెంట్లో అంబేడ్కర్ ప్రవేశపెట్టిన హిందూ కోడ్ బిల్లు ఆమోదం పొందలేకపోయింది. భారతీయ మహిళకు సమాన హక్కులు కల్పించలేకపోయానన్న నిరాశ, నిస్పృహలతో ఆయన తన మంత్రి పదవికే రాజీనామా చేశారు. స్త్రీల హక్కుల కోసం ఇలా మంత్రి పదవిని వదులుకున్న నాయకుడు కేవలం అంబేడ్కర్ ఒక్కరే.
మహిళలకు కూడా సమాన హక్కులు ఉండాలని చెప్పేసి హిందూ కోడ్ బిల్లును ప్రవేశపెట్టడం జరిగింది. ఈ హిందూ కోడ్ బిల్లు పట్ల ఆనాటి ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ గారు కాంగ్రెస్ పార్టీ సభ్యులకు విప్పు జారీ చేయమని అంటే జారీ చేయలేదు. అప్పుడు ఇంకా సాంప్రదాయం వాళ్ళకు వదలలేదు. దానివల్ల హిందూ కోడ్ బిల్లు వీగిపోయింది. నిజానికి అది భారత రాజ్యాంగంలో చేర్చాల్సింది, వీగిపోయింది. వీగిపోయిన తర్వాత నేను న్యాయశాఖ మంత్రిగా ఉండి ఏం ఉపయోగం, నేను మహిళలకు మేలు చేయలేకపోయాననేటువంటి బాధతో ఆయన న్యాయశాఖ మంత్రికి రాజీనామా చేయడం జరిగింది.
చాలా ఎక్కువగా మనము చెప్పుకోవాల్సింది ఏంటంటే ప్రసూతి సమయంలో అంటే విమెన్ మెటర్నిటీ బెనిఫిట్ బిల్ కూడా అంబేద్కర్ తీసుకొచ్చిన యాక్టే అది, చట్టమే అది. అంటే ఆయన ఒక మాట అంటాడు ఈ సందర్భంగా, అంటే ప్రాజిని అనేది in the nation of interest, భారతదేశ శ్రేయస్సు కోసం. అంటే స్త్రీలు తల్లులుగా ప్రసవించే సమయంలో కూడా వాళ్ళకి అంతకుముందు కనీసం ఒక సెలవులు మాత్రమే ఉండేవి. ఆ సెలవుల్లో కూడా వేతనంతో కూడిన సెలవులు ఇవ్వాలని అంబేద్కర్ ప్రతిపాదన. అది చాలా ఒక మంచి ఫలితాలను ఇచ్చింది తర్వాతి కాలంలో కూడా. ఇప్పటికీ కూడా మెటర్నిటీ బెనిఫిట్స్ అన్ని స్త్రీలకి ఆ హక్కుని అనుభవిస్తూ ఉన్నారు.
స్త్రీలకు ప్రబోధించడం, వారి సమస్యలు చర్చించడం, దురాచారాలు ఖండించడం ఆయన కార్యక్రమాల్లో మొదటి నుంచి చోటు చేసుకున్నాయి. భార్య భర్తకు బానిసగా కాకుండా సహచరిగా, మిత్రురాలిగా ఉండాలన్నది అంబేడ్కర్ అభిమతం. అందుకే దళిత మహాసభలు జరిగినప్పుడల్లా అక్కడ ఆయన స్త్రీలను ప్రత్యేకంగా సమావేశపరిచి ప్రబోధిస్తుండేవాడు. సమాజ ప్రగతి స్త్రీలపైనే ఎక్కువగా ఆధారపడి ఉందని అంబేడ్కర్ తరచూ అనేవారు. స్త్రీలకు విద్యావకాశాలు కల్పించడానికి అంబేడ్కర్ ఎంతో ప్రయత్నం చేశాడు. ఆయన నేతృత్వంలో ఏర్పడిన పీపుల్స్ ఎడ్యుకేషన్ సొసైటీ బాలికలకు విద్యావకాశాలు కల్పించారు. విద్యా సంస్థలకు బాలికలు పరదాలో వచ్చిపోయే ఏర్పాట్లు, ప్రయాణ సౌకర్యాలు, తరగతి గదుల్లో వేరే ప్రవేశద్వారాలు వంటి సౌకర్యాలు కల్పించి వారిలో విద్యాభిరుచి పెంపొందించారు. మూఢాచారాల నుంచి బయటపడాలని అంబేడ్కర్ తరచూ చెప్పేవారు. మారుతున్న సమాజంతో పాటు పద్ధతులు మార్చుకోవాలని, హేతుబద్ధంగా ఆలోచించాలని బోధించేవారు.
ఆడవాళ్ళందరినీ వేరే సమావేశపరిచి ఒక ప్రత్యేకంగా వాళ్ళని అడ్రస్ చేసేవాడు. అంటే మీరు ఇలా ఉండాలమ్మా, ఇలా బట్టలు పట్టుకోవాలి, ఇలాగా శుభ్రంగా ఉండాలి, మీ పిల్లల్ని చదివించండి, ఏదో అప్పులు ఉంటాయి, అప్పులు తీర్చడానికి వీళ్ళు పిల్లల్ని పాలేర్లుగానో కూలీలుగానో పంపిస్తారు, అలా వద్దు, మీ భర్తలు వాళ్ళు వద్దన్నా సరే మీరు పోరాడి పిల్లల్ని చదివించండి అని చెప్పాడు.
నిమ్నజాతుల్లోని మహిళలకు శుభ్రమైన దుస్తులు ధరించడం, పరిశుభ్రత పాటించడం వంటి అంశాలు అంబేడ్కర్ ఎక్కువగా బోధించేవాడు. వేశ్యావృత్తిలో మగ్గిపోతున్న దళిత స్త్రీలను తీవ్రంగా మందలించేవాడు. ఆ వృత్తి వదిలి వేరే పనుల ద్వారా సంపాదించడం నేర్చుకోవాలని దళిత సభల్లో చెప్పేవాడు. దేవదాసీలు, పత్రజే, ఝటే, ఆరధి, జోగితి వర్గాల నుంచి బలవంతంగా వేశ్యావృత్తిలోకి వస్తున్న మహిళలను సమీకరించి వారిని జాగృతపరిచేవాడు అంబేడ్కర్. స్త్రీల సమస్యల పట్ల అంబేడ్కర్కు విశాల దృక్పథం, విభిన్న సంస్కృతులు పరిశీలించడం వల్ల, విరామం లేకుండా ఎన్నో గ్రంథాలు చదవడం వల్ల, అసమానతలు లేని సమాజం కోసం కలలు కనడం వల్ల అలవడింది. కుటుంబంలోని పురుషులు చెడు అలవాట్లకు లోనైతే వారిని నయానా భయానా మంచి మార్గంలోకి తేవాలని అంబేడ్కర్ చెప్పేవారు. భర్త ఎలాంటివాడైనా సహించి అతనికి విధేయంగా ఉండనక్కర్లేదనేవారాయన. భర్త ఎంతటి దుర్మార్గుడైనా అతనినే అనుసరించి ఉండాలని ప్రబోధిస్తున్న ధర్మశాస్త్రాలకు పూర్తి భిన్నంగా దుర్మార్గులైన భర్తలను వదిలివేయవచ్చని చెప్పేవారు.
చెడ్డ అలవాట్లకు లోనైన మగవాళ్ళు ఇంట్లో ఎవరైనా ఉంటే వాళ్ళని సన్మార్గంలో పెట్టడానికి ప్రయత్నించండి, అంతగా వాళ్ళు మారకపోతే వాళ్ళని వదిలేయండి అన్నాడు. ఆ మాట హిందూ దేశంలో ఎవ్వరూ అనలేదు. అంత అలాగా ఆయన మహిళల్ని సన్నద్ధులను చేశాడండి. ఆడపిల్ల చదువుకుంటాను అంటే ఒప్పుకునేవారు కాదు. ఆ అవతల వీధికి వెళ్ళి చదువుకుంటానంటే అగ్రకులాల వాళ్ళు కూడా ఒప్పుకునేవాళ్ళు కాదట. ఇంకా వేరే ఊరు వెళ్ళి చదవడం అనేది ఇంకా అవుట్ ఆఫ్ క్వశ్చన్ అనమాట. అలాంటి పరిస్థితుల్లో అంబేద్కర్ ఇలాంటి ఉపన్యాసాలు చేయడం వల్ల అన్ని కులాల వాళ్ళు లబ్ధి పొందారు. కేవలం నిమ్న కులాల వారికే ఆయన చేశాడు అనేది అది ఎలా వచ్చిందో ఇప్పుడు నాకు అర్థం కాదు.
నిజానికి అంబేడ్కర్ వంటి సాహసి, కృతనిశ్చయం గల నాయకుడు ఈ కాలంలో ఉండి ఉంటే మహిళా బిల్లు ఇంతకాలం పార్లమెంటు ముందు ఆమోదం కోసం ఎదురు చూస్తుండేది కాదేమోనన్న వ్యాఖ్యలు వినిపిస్తున్నాయంటే అది అంబేడ్కర్ కార్యదక్షతకు అచ్చమైన నిదర్శనం.